ఇస్లాం మతబోధన ప్రవచనాల గురించి చెప్తామని నిర్వహిస్తున్న సభల్లో రాజకీయాల గురించి మాట్లాడటం సహించమని ఇస్లాం మత మోటివేషనల్ బ్రదర్ సిరాజ్ పై ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం నాయకులు మండిపడ్డారు. ఎమ్మార్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా సూచన మేరకు సోమవారం కర్నూలు నగరంలోని కార్యాలయంలో ఎమ్మార్పీఎఫ్ రాష్ట్ర నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎఫ్ రాష్ట్ర నాయకులు రోషన్ అలీ, ఎమ్మార్పీఎఫ్ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు సోయబుద్దీన్ ఖాదిరీలు మాట్లాడుతూ పేదరికంలో మగ్గుతున్న ముస్లిం మైనార్టీల అభివృద్ధి, ముస్లింల సంస్థల ఆస్తుల పరిరక్షణ, వారి హక్కుల సాధన కోసం పోరాటాలు చేయాలని బ్రదర్ సిరాజ్ కు సూచించారు. ముస్లింల అభివృద్ధి నినాదంతో బ్రదర్ సిరాజ్ తన మోటివేషనల్ ప్రచార సభల్లో రాజకీయాల గురించి మాట్లాడటం సిగ్గుచేటన్నారు. ఇస్లాం మతం గురించి వివరిస్తామని అమాయక ముస్లిం మైనార్టీలను సమీకరించి వైసీపీ రాజకీయ పార్టీ నేతలతో మాట్లాడించడం ముస్లిం మైనార్టీలను మోసగించడమే అన్నారు. రాజకీయాల్లో ఆసక్తి ఉంటే ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరి ఆ పార్టీ నినాదాల గురించి ప్రచారం చేయాలని, మత ప్రచారం ముసుగులో రాజకీయ పార్టీల గురించి మాట్లాడటం సహించమని వారు హెచ్చరించారు. ఇప్పటికైనా మోటివేషనల్ స్పీకర్ బ్రదర్ సిరాజ్ తన పందా మార్చుకోవాలని, లేదంటే ముస్లిం మైనార్టీ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ఎమ్మార్పీఎఫ్ తరఫున ముస్లిం మైనార్టీల సంక్షేమం, అభివృద్ధి, హక్కుల సాధన కోసం రాజకీయాల్లో అతీతంగా తాము పనిచేస్తున్నామని వారు వెల్లడించారు. సమావేశంలో పలువురు ఎమ్మార్పీఎఫ్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇచ్చిన ఎన్ఆర్ఈజీ ఫండ్స్ కాకుండా ఆ ఫండ్స్తో, గవర్నమెంట్ ఫండ్స్తో ఇమ్మీడియట్గా కట్టాలని, దాన్ని దేశవ్యాప్తంగా కర్నూలు జిల్లాలో ఉర్దూ హబ్గా దాన్ని మార్చాలని, మరి చాలా విషయాల మీద ఎమ్మార్పీఎఫ్ అన్ని క్యాడర్లో కూడా ఈరోజు పోరాడుతాం. కానీ కొందరు ఇటు మైనార్టీల సమస్యల మీద మాట్లాడుతూ, తర్వాత ముస్లింల ఏదైతే ఉందో మత సంబంధమైన కార్యక్రమాల్లో తిరుగుతూ రాజకీయమైన భాషణలు చేస్తున్నారు. ఇది తప్పు, ఇది చేయకూడదు. ఒకవేళ మీరు అంత ఇష్టమైతే మీరు కండువా కప్పుకోండి. కండువా కప్పుకొని మీరు ఒక పార్టీకి, అది ఏదైనా కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఆ పార్టీలకు బహాటంగా మీరు ప్రచారం చేసుకుంటే మంచిది. కానీ మత సంబంధమైన మాట్లాడుకుంటూ మరి ఏదైతే జగద్గ్రంథం నుండి వాక్యాలు, సూచనలు వినిపిస్తూ ఏవైతే ప్రవక్తలు గారు ప్రవచించిన ప్రవచనాలను అందరికీ తెలుపుతూ మరి ఈ విధంగా రాజకీయాలు చేయడం అనేది చాలా తప్పు. ఏ బ్రదర్ అయినా సరే, సో చాలా బ్రదర్స్ అదే పని చేస్తున్నారు ఈ మధ్య. మరి ఎప్పుడో కొంచెం మంచిగానే ఉన్నారు. ఈ బ్రదర్స్కి అందరికీ మనం ఏం చెప్పేదంటే, ముఖ్యంగా ఈరోజు మనకు బ్రదర్ సిరాజు బ్రదరు షఫీ వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మేము చెప్పేదేమంటే, మీకు ధైర్యం ఉంటే, మీకు రాజకీయాలు చేయాలనుకుంటే ఇమ్మీడియట్గా కండువా కప్పుకోండి, ఆ పార్టీ పైన మీరు మాట్లాడండి. లేదు అంటే ప్రతి సమస్య ఏదైతే ఉందో ముస్లింల సమస్యల మీద పోరాడండి. అప్పుడు మీ యొక్క మత సంబంధమైన కార్యక్రమాలు, భాషణలు కూడా ఒక అర్థం ఉంటుందని మేము మనవి చేసుకుంటూ వాళ్ళకి హెచ్చరిస్తూ, ఇది పద్ధతి కాదు, మీరు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఒక పుస్తకము, ఒక పైగంబరు ఒకరికి సంబంధించిన వ్యక్తులు కాదు, అది వాళ్ళ అందరికీ సంబంధించిన వ్యక్తులు. మీకు అవసరం ఉంటే మీరు కండువా కప్పుకోండి, మరి అడగండి, మమ్మల్ని కూడా ఓట్లు అడగండి, నేను ఇట్లా కండువా కప్పుకున్నాను. అంతేగాని అన్నిటిని రెండింటిని కలిపి సత్యాన్ని అసత్యాన్ని, సత్యాన్ని అసత్యాన్ని కలపవద్దని. మీరు మాట్లాడే మాటలు సత్యాన్ని అసత్యాన్ని కలిపినట్టున్నాయి. ఇది చాలా ఘోరము, పాపమని మీకు తెలుసు. కాబట్టి నేను వారికి సలహా ఇస్తున్నా, దయచేసి మీరు ఏదో ఒకటి ఎంచుకోండి. దానికి మా తరపున మీకు పూర్తిగా మరి సహాయ సహకారాలు ఉంటాయని నేను మనవి చేసుకుంటూ, మరి మా అధ్యక్షుల వారు డెహ్రాడూన్లో ఎక్కడ ఉన్నారైనా వారి మాట ప్రకారం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మహబూబ్ బాషా గారి చెప్పిన ప్రకారం మరి మేము మళ్ళీ ఒకసారి వాళ్ళకు వినతి చేసేది ఏమంటే, మీరు ఏదో ఒకటి ఎంచుకోండి. మీరు రాజకీయాలు ఉన్నారా, మత సంబంధమైన పుస్తకంలోని మాటలు కానీ పైగంబరు మాటలు కానీ వదిలిపెట్టండి. ఒకే దానికి ఉన్నారంటే ఉండండి, మేము ఇక్కడే ఉన్నాము మాకు అని. కాబట్టి వారికి మనవి చేస్తూ మిగతా ప్రజలందరికీ కూడా మేము తెలియపరచడం ఏమంటే, గమనించండి ఇట్టటి వాళ్ళను. వీళ్ళు సత్యాన్ని మరి అబద్ధాన్ని మరి ఏకం చేస్తున్నారు. వీళ్ళ మాటలను పట్టించుకోవద్దండి. వీళ్ళ మాటలు నిజాయితీగా లేవు. నిజాయితీగా ఉన్నాయంటే ఒక పక్కనే ఉంటారు. కాబట్టి మేము మరొకసారి ప్రజల్ని కూడా వీళ్ళ గురించి తెలుసుకోవాలని కోరుతూ, అట్లాగే వాళ్ళని కూడా మరి సలహా ఇస్తూ దయచేసి ఏదో ఒక పక్క నిలబడమని కోరుతూ.
ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. నెక్స్ట్ బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. And keep watching 1TV news.